అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో కేవలం దివ్యాంగుల కోసమే మూడు చక్ర వాహనాలు అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది గవర్నమెంట్. ఇది కాకుండా వాటికి సంబంధించినటువంటి పెట్రోల్ కూడా యాభై పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను వీటి గురించి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం దివ్యాంగుల కోసమే అని చెప్పేసి మూడు చక్ర వాహనాలు అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీదట పదిహేడు వందల యాభై వాహనాలు అయితే కనుక పంపిణీ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి ఎప్పుడు పంపిణీ చేస్తారంటే కనుక వచ్చే నాలుగు నెలలు అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక ఒక్కొక్క నియోజకవర్గానికి పది చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వాహన ఖరీదు వచ్చేసి లక్ష రూపాయలు. ఓకేనా? ఎటువంటి ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. అయితే కనుక మనకు నాలుగు నెలల తర్వాత ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అది కాకుండా ఇందులో కొన్ని కండిషన్లు ఉంటాయి. ఖచ్చితంగా డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, ఆ పైన ఏదైనా ఉండొచ్చు. డిగ్రీ అయితే మినిమం డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా ప్రైవేట్ సంస్థలో పనిచేస్తూ ఉండాలి, లేకుంటే కనుక స్వయం ఉపాధిగా పనిచేస్తూ ఉండాలి. అంటే ఎందుకు పనిచేయాలంటే కనుక అది కూడా చెప్తాను. టూ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోబడి కలిగి ఉండాలి. ఓకేనా? అది కాకుండా ఈ దివ్యాంగులకు ఒక సదరన్ సర్టిఫికేట్ ఉంటుంది. ఈ సదరన్ సర్టిఫికేట్లో డెబ్బై పర్సెంటేజ్ పైబడి కలిగి ఉండాలి. యాభై అరవై ఇట్లా ఉంటే రాదు. ఓకేనా? డెబ్బై పర్సెంటేజ్ పైబడి కలిగి ఉండాలి, డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, ఏదైనా స్వయం ఉపాధిగా పనిచేస్తూ ఉండాలి ప్రైవేట్ సంస్థలు కానివ్వండి. ఇది మనకు ఉన్నటువంటి వికలాంగులకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వాహన ఖరీదు లక్ష రూపాయలు. ఓకేనా? అయితే కనుక ఇది వచ్చేసి ఓటాన్ అకౌంట్ ద్వారా ఈ వాహనాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓటాన్ అకౌంట్ అంటే కనుక మన రాష్ట్ర బడ్జెట్ కేటాయించేటప్పుడు అసెంబ్లీలో బడ్జెట్ కేటాయిస్తారు కదా, ఈ బడ్జెట్ కేటాయించేటప్పుడు కొన్ని నెలలుగా ఈ ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పేసి ఈ ఓటాన్ అకౌంట్కు కొన్ని బడ్జెట్ అయితే కేటాయించడం జరుగుతుంది. ఆ బడ్జెట్ కేటాయించినటువంటి అమౌంటే ఈ దివ్యాంగులకు ఇటువంటి సంక్షేమ ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆ ఓటాన్ అకౌంట్ అనేది ఉపయోగపడుతుంది. దాని ద్వారా ఇప్పుడు ఈ దివ్యాంగులకైతే మూడు చక్ర వాహనాలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇప్పుడు ఇప్పుడు వరకు ఓకే, నేను ఇంతకుముందు కూడా వీడియో తీశాను. అయితే కనుక ఇప్పుడు మనం అప్లై చేసుకున్న తర్వాత మనకు ఈ వాహనం అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి దీనికి సంబంధించినటువంటి పెట్రోల్ కావాలి. పెట్రోల్ కావాలంటే కనుక మళ్ళీ మనం ఈ వాహనం అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకోవాలంటే కనుక అది కూడా చెప్తాను. మీ సేవ కానివ్వండి, సచివాలయం కానీ సచివాలయం కానీ అప్లై చేసుకోవాలి. మన సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఇంటి నుంచి పని ప్రదేశానికి, పని నుంచి ఇంటికి రావడానికి ఎన్ని కిలోమీటర్లు ఉంది అనేది వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఓకేనా? అయితే కనుక మీకు ఇచ్చినటువంటి వాహనాలలో టూ హార్స్ పర్ ఇంజన్ ఉంటే కనుక నెలకు వచ్చేసి పదహైదు లీటర్లు, two two horse power engine ఉంటేనే కన్నా పదహైదు లీటర్లు పెట్రోల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా టూ హార్స్ పవర్ కంటే ఎక్కువ ఉంటేనే కన్నా ఇరవై ఐదు లీటర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అంతకు మించి ఎక్కువ రాదు. పదహైదు మినిమం పదహైదు లీటర్లు. మీకు ఇంటి నుంచి పనికి ఎంత దూరం ఉంది, అక్కడ నుంచి మీకు ఎంత ఉంది అని చెప్పేసి వాళ్ళు డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని క్లారిటీ చెక్ చేసుకొని మీకు పెట్రోల్ అనేది సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మినిమం వంద రూపాయలు పెట్రోల్ ఉందనుకో మీకు యాభై రూపాయలు కట్టాలి. ఓకేనా? మీరు పెట్రోల్ పట్టించుకునే ప్రతి ఒక్కసారి బిల్ అయితే తీసుకోవాలి. ఇది వీళ్ళు చెప్తున్నది. ఇది అనేది త్వరలో ఒక నాలుగు నెలల్లో అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకోండి. Aadhaar card, ration card, southern certificate, caste income, two వచ్చేసి డిగ్రీ కంప్లీట్ అయిపోయిన సర్టిఫికేట్లు. ఓకేనా? ఇవన్నీ కంపల్సరీ కలిగి ఉండాలి. టూ వచ్చేసి మీరు ఏ ప్రదేశంలో పనిచేస్తున్నారో అది బట్టి అది కూడా చూపించాల్సి వస్తుంది. ఇది కాకుండా ఇంకా కొంతమంది అడుగుతున్న డౌట్ వచ్చేసి మేము ప్రైవేట్గా ఓన్గా కొనుక్కున్నాము, తీసుకున్నాము. ఇంకా కొంతమంది గతంలో మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో తీసుకున్నాము, అటువంటి వాళ్ళకు కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తాడు. ఓకేనా? ఎందుకంటే కనుక వాళ్ళకు కూడా డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, డెబ్బై పర్సెంటేజ్ పైబడి కలిగి ఉండాలి, నా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల పైబడి కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ వాహనాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరు గతంలో మీరు అప్ అప్లై చేసుకొని వాహనాలు తీసుకొని ఉన్నా కూడా, లేకుంటే ప్రైవేట్ తీసుకున్నా కూడా మీరు కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తారు. ఓకేనా? ఇది దివ్యాంగుల కోసం అయితే కనుక ఉచిత వాహనాలు, టూ వచ్చేసి యాభై పర్సెంటేజ్ పెట్రోల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.